సో ఒకటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి లేదా అదేవిధంగా రాజకీయాలు క్లోజ్గా చూసేవాళ్ళు చాలామంది తెలుసుకోవాలనుకుంటుంది ఏంటంటే, మీకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మధ్య ఉన్న ఈక్వేషన్ ఏంటి? Both have very good relationship equation అని అంటున్నారు, కానీ పొత్తులు చూస్తేనేమో తెలుగుదేశంతో పెట్టుకొని ఉన్నారు. ఇది ఇది ఎవరికి అర్థం కావట్లేదు.
ఇక మీరు మోడీ గారిని అడిగితే బెటర్ కదా, లేకపోతే చంద్రబాబు నాయుడుని అడిగితే బెటర్. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు పొత్తులు పెట్టుకుని, వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు, వాళ్ళు ఎందుకు పొత్తు పెట్టుకోలేదని నేను సమాధానం చెప్పాలనంటే అది నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అంటే అది కరెక్ట్ కాదు కదా.
కానీ అసలు మీకు మోడీకి ఉన్న ఈక్వేషన్ ఏంటి?
నేను ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి, ఆయన ప్రధానమంత్రి దేశానికి,
అంతేనా? మోర్ దాన్ that ఏం లేదా?
అంతకన్నా ఇంకేముంటుంది రజనీ ఉండే రిలేషన్షిప్ అనేది?
You both have very good equation as a personal equation కూడా ఉంది అని చెప్పి బయట ప్రచారం.
మనిషి మన మనిషి మనిషిని బట్టి ఉంటుంది రజనీ. ఇప్పుడు రజనీకి జగన్ నచ్చుతాడా చంద్రబాబు నచ్చుతాడా అని అంటే అది రజనీ వ్యక్తిగతంగా రజనీ జగన్తో ఎలా ఉన్నాడు, జగన్ జగన్లో ఏం చూస్తాడు, జగన్లో ఏం చూసినాడు, చంద్రబాబులో ఏం చూశాడు, ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఏం చూశాడు అనేది దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక మనిషిని ఇంకో మనిషిని ఇష్టపడము ఇష్టపడకపోవడం అన్న దాన్ని బట్టి.
పొలిటికల్గా you don't have any, అంటే మీకు పొలిటికల్గా విభేదాలు ఉన్నాయి, ఆ పార్టీకి మీ పార్టీకి మధ్య ఎటువంటి సారూప్యత లేదు.
సిద్ధాంతపరంగా మాకు బీజేపీకి ఆటోమేటిక్లీ సిద్ధాంతపరమైన విభేదాలు ఎట్లాగూ ఉంటాయి. అందుకనే మేము ఇండిపెండెంట్గా, మేము ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా మేము కంటెస్ట్ చేస్తున్నాం. అక్కడ వాళ్ళు సిద్ధాంతపరంగా వాళ్ళు ఒకటిగా ఉన్నారా లేదా కూడా వాళ్ళ క్లారిటీ లేదు. అక్కడ ఆపర్చుని ఆపర్చునిజం అన్నది వాళ్ళని వాళ్ళు నడిపిస్తూ ఉంది, డెస్పిరేషన్ అన్నది వాళ్ళు నడిపిస్తూ ఉంది. అంటే జగన్ను ఒక్కరిని ఎదుర్కోలేము అన్న డెస్పిరేషను, మోడీ లేకపోతే మేము ఇబ్బంది అన్న ఆపర్చునిజం ఆ పొత్తును డిఫైన్ చేస్తుంది. అంతేగాని అక్కడ సిద్ధాంతపరంగా అన్న కనీసం వాళ్ళు ఒకటేనా అని అంటే అది కూడా తెలీదు. ఒక్కొక్కసారి చంద్రబాబు నాయుడు ఒక్కొక్క మాదిరిగా ఒక్కొక్క మాట మాట్లాడతాడు. ఎందుకనంటే కమిట్మెంట్, ప్రజలకు కమిట్మెంటు లేదు, ఒక మాటకు కమిట్మెంటు లేదు చంద్రబాబు నాయుడు గారితో.
నాలుగు రోజుల క్రితం మోడీని, ప్రధానమంత్రిని ఇంటర్వ్యూ చేసే అవకాశం దొరికింది. దాంట్లో క్లియర్ కట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడాను. అడిగిన సందర్భంలో ఆయన రెండు విషయాలు క్లియర్గా చెప్పారు. లోక్సభకు ఎన్డీఏని బలోపేతం చేయటం, కేంద్ర ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావాలనే ఒక ఆకాంక్ష ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉంచాలా మార్చాలా అనే దాని మీద ప్రజలు ఆలోచిస్తున్నారు, నిర్ణయం తీసుకోబోతున్నారు, మార్పు నాకు కనిపిస్తుంది అని అన్నారు. మీరు దాని మీద మీరేమైనా రియాక్షన్ ఉందా?
ఎలక్షన్స్ అంటే దానికే జరిగేది.
ఎలక్షన్ అంటే జరిగేది దానికోసమే కదా జరిగేది.
కానీ ఇప్పుడు మీరు మీరేమనుకుంటున్నారు, ప్రజెంట్ ప్రభుత్వాన్ని అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఉంచాలా లేదా అని ఆలోచిస్తున్నారా, లేదా చంద్రబాబు నాయుడిని ఎంచుకోవాలా లేదా అనేది గురించి ఆలోచిస్తారు అనుకుంటున్నారు? ఎట్లా ఉంది?
మీరు ఏ రకంగా దాన్ని దాన్ని చెప్పినా కూడా రజని, అల్టిమేట్గా దాని సారాంశం అయితే ఒకటే. ఎన్నికలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇటువైపున ఒక ఇన్కంబంట్ గవర్నమెంట్ అంటే ఒక ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి ఓట్లు అడుగుతూ ఉంది. అటువైపున ప్రతిపక్షంలో ఉన్న కూటమి ఓట్లు అడుగుతూ ఉంది. సో ప్రజలు వాళ్ళకు మంచి జరిగి ఉంది అని వాళ్ళు అనుకుంటే, ఆ మంచి కొనసాగాలని వాళ్ళు అనుకుంటే జగన్కు ఓటేస్తారు.